ప్రియులారా, బూర మ్రోగుతుంది, మృతులు అక్షయముగా లేస్తారు. దేని కొరకు లేస్తారో తెలుసా? శాశ్వత కాలము యేసుతో కూడా జీవించటానికి. అందుకు నువ్వు పిలువబడ్డావు, అందుకు నువ్వు ఏర్పాటు చేయబడ్డావు. నువ్వు పాపివని ఆయనకు తెలుసు, నువ్వు దుర్మార్గుడు అని ఆయనకు తెలుసు, నువ్వు ఉత్త దొంగవు వ్యభిచారివని తెలుసు. అయినా కూడా నిన్ను ఎందుకు క్షమించాడో తెలుసా? ఎందుకు క్షమిస్తున్నాడో తెలుసా? ఈ గొప్ప బ్రతుకు మనకి ఇవ్వాలి అని, ఈ గొప్ప జీవితాన్ని మనకి ఇవ్వాలని. ప్రియులారా, ఇంకా మనం మారు మనసు పొందకపోతే, ఇంకా మనం మనసు మార్చుకోకపోతే, ఇంకా పాపానికి మనం విముఖులం కాకుండా, ఇంకా మన జీవితాల్లో పాపాన్ని అనుమతించినట్లయితే నిన్నెవ్వడు ఈ లోకంలో క్షమించలేడు. ప్రియులారా, నిన్నెవ్వడు రక్షించలేడు. బైబిల్ చెప్తుంది, శాశ్వత కాలం నిత్య నరకములోనే నువ్వు చస్తావని. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం ఎటు చూడాలట? ఓ పాస్టర్ గారు చెప్పాడు, నాకు కొత్తలో చెప్పాడు ప్రియులారా. ఈ సందేశాన్ని విన్నప్పుడు కొన్ని కిందికి కూడా చూస్తాయట ప్రియుల, అసలు పైకి చూడట, ఎప్పుడు కిందికే చూస్తాయట. ఏం చెప్తాడు, ఏం చెప్తాడు, కిందికి ఏం చూస్తాయబ్బా అంటే, పందులు ఎప్పుడూ కిందికే చూస్తాయి. ఏం తిందాము, ఏం తాగుదాం, ఎక్కడ దొరుకుతుంది, అది ఎక్కడ ఎంత చెడ్డ స్థలంలో దొరికినా సరే అది కిందికే చూసి దాన్ని బట్టి ఆనందిస్తుంది ప్రియులారా అని అన్నాడు. మీలో ఎవరైనా అలాంటి స్వభావం వాళ్ళు ఉంటే మీరు ఇప్పుడే మీ మనసు మార్చుకోండి, పందుల్లాగా కిందికి చూడకండి. దేవుని స్తోత్రం కలుగును గాక. మీరు మనుషులు, మీరు పైకే చూడాలని. ప్రియులారా, కప్పకి పైకి చూడగలదా? ఎందుకు? దానికి పరలోకం లేదు. మీకు పరలోకం ఉంది. అది ఎక్కడుంది? పరలోకం పైన ఉంది కాబట్టి, మీ ప్రభు పైన ఉన్నాడు కాబట్టి ప్రియులారా, మీరు పైకి చూసేటట్లుగా మీ మెడను ప్రియులారా 90 డిగ్రీస్ 45 డిగ్రీస్లో దేవుడు ఉంచాడు. అందుకే మనం ఆరాధించేటప్పుడు ఎలా ఆరాధిస్తాం? ఇలాగా ఆరాధిస్తాం. ప్రార్థించేటప్పుడు ఎలా ప్రార్థన చేస్తాం? ఇలాగ ప్రార్థన చేస్తాం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మనం ఆయన యందు విశ్వాసం ఉంచాం, ఆయన మన సొంత రక్షకుడిగా అంగీకరించాం. ప్రియులారా, ఇంకా మంటి నుండి పుట్టిన వాడి యొక్క సహవాసాన్ని మనం వదిలించుకున్నాం ప్రియులారా. వాడితో పాటు మన జన్మ కర్మ పాపాలు కూడా క్షమించబడ్డాయి. ఇప్పుడు మన నాయకుడు ఎవరు అంటే ప్రియులారా, మన ఆలోచనకర్త ఎవరు, మన దేవుడు ఎవరు, మనం నడిపించే తండ్రి ఎవరంటే పరలోక సంబంధి అయినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు. ఇక నుంచైనా ప్రియులారా, ఇక నుంచైనా ఈ సత్యాలను మనం విని విశ్వాసం ఉంచి ప్రియులారా, నీతి మేలుకొని నీతి ప్రవర్తన గలవారమై మేలుకొని నీతి ప్రవర్తన గలవారమై మనం ప్రభువును వెంబడిద్దాం, ప్రభు వైపు చూద్దాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అందరు కూడా కళ్ళు మూసుకుందాం, రెండు చేతులు జోడించుదాం. అవును ప్రభా, మా కొరకు నువ్వు ఇంత గొప్ప ఏర్పాటు చేసావు. ఆల్రెడీ మమ్మల్ని మరణం నుంచి లేపేశానన్నావు. మీరు మృతి చెందారు కాబట్టి, మీరు మృతి చెంది తిరిగి లేచిన వారు కాబట్టి పౌలు అంటున్నాడు, ఎప్పుడు మీరు పైకే చూడండి, పైకే చూడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందరూ కూడా ప్రియులారా, ఏది ఏమైనాను నేను లేవాలి అంతే. నేను లేస్తాను, నా ప్రభుతో కూడా ఆనందిస్తాను, సంతోషిస్తాను. అదే నా క్రైస్తవ జీవితం. క్రైస్తలాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరం కూడా ప్రార్థన చేద్దాం. ఇంకా నువ్వు చనిపోకపోతే ఈ రోజైనా చనిపో, ఈ రోజైనా చనిపో. పాపం విషయమే చనిపో. అహంకారం, గర్వం, అబద్ధాలు, మోసం, త్రాగుడు, జూదం, వ్యభిచారం, నరహత్య, చచ్చిపో వాటి విషయంలో ప్రియులారా. నిన్ను నువ్వే, మిమ్మల్ని మీరే మృతులుగా ఎంచుకోమన్నాడు రోమపత్రికలో పౌలు. ప్రియులారా, మృతులకు ప్రతిస్పందన ఉండదు అని బైబిల్ సెలవిస్తుంది.